ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ షార్ట్ వీడియోలో ప్రతిరోజు మేము లక్ష్మీదేవిని ఆరాధించాలనుకుంటామండి, కానీ ఆరాధించలేకపోతున్నాం. మాకు ఖచ్చితంగా డబ్బు కావాలి, కోటాను కోట్లు డబ్బు కావాలి, సంపద కావాలి. దానికి తేలికైన మార్గాలు ఉన్నాయా? శాస్త్రంలో చాలా ఉన్నాయి. ఈరోజు మీకు నేను ఒక తేలికైన మంత్రాన్ని చెప్తాను, కానీ నియమం ఉంది. ఏంటంటే మీరు స్నానం చేసి మంచి బట్టలు వేసుకొని ఈ మంత్రజపం చేయాలి. ఒక్కసారి చేస్తే చాలు. ఇది శ్రీసూక్తంలో ఉన్న ఒక చిన్న శ్లోకం. ఇది తంత్రికులు ఒక మాట చెప్తూ ఉంటారు, శుభ్రత కలిగిన వాడికి లక్ష్మీ యోగం కలుగుతుంది. చాలామంది అంటుంటారు, మా ఇల్లు శుభ్రంగానే ఉంటుందండి, మేము శుభ్రంగానే ఉంటాం, మనసు శుభ్రంగా ఉండదు, అదొక సమస్య. మనకు మనస్సు, శరీరము, మన పరిసరాలు శుభ్రంగా ఉంచుకొని ఈ మంత్రాన్ని ఎంత బిజీగా ఉన్నా ఒక్కసారి అనుకోండి, ఖచ్చితంగా మీకు లక్ష్మీ యోగం కలుగుతుంది. లక్ష్మి అనుగ్రహం చేత మీరు కోరినంత డబ్బుని సంపాదించగలుగుతారు. ఏది కోరుకుంటే అది లభిస్తుంది. ఎందుకంటే ఈ మంత్రానికి ఉన్న శక్తి అలాంటిది. నియమం ఏంటంటే నెలసరి ఉన్నవారు చేయకండి, అదొక్కటి నియమం. మిగతా వారందరూ చేసుకోవచ్చు. మంత్రం వచ్చి యస్యం హిరణ్యం వింధ్యేయం కమస్వం పురుషానహం. ఈ మంత్రం యస్యం హిరణ్యం వింధ్యేయం కమస్వం పురుషానహం. ఈ మంత్రాన్ని వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఒక్కసారి స్నానం చేసిన తర్వాత ఒక్కసారి చేయండి. లేదు గురువుగారు మాకు కలిసి రావడం లేదు, మేము పౌరోహిత్యం చేస్తున్నాం, మాకైనా డబ్బులు రావడం లేదు, గుళ్ళో మేము నిష్టగా ఉంటాం, మడితో ఉంటాం. ఇంటి దగ్గర ఎలా ఉంటుందో చెక్ చేసుకోండి. ఇంటి దగ్గర గనక శుద్ధి శుభ్రత లేకపోతే ఎన్ని పూజలు చేసినా ఫలితం రాదు. శుభ్రత పాటించండి. మన శాస్త్రం చెప్పే మాట ఇదే, శుభ్రత ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మి ఉంటుంది, ఎక్కడ అశుభ్రత ఉంటుందో అక్కడ అలక్ష్మి ఉంటుంది. మీరు అలక్ష్మి ఇంట్లో ఉందా, లక్ష్మి మీ ఇంట్లోకి రావాలనుకుంటున్నారా, మీరు ఖచ్చితంగా ఇది పాటించండి. ఇది ఎవరైనా చేయవచ్చు. ఈ మంత్రాన్ని వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, కాబట్టి మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి. లక్ష్మీ యోగం, కోటాను కోట్ల సంపద కావాలి, అనుకున్న కోరికలు నెరవేరాలి, ఏది కావాలంటే అది ఇచ్చే మంత్రం. ప్రయత్నం చేయండి. ఇలాంటి తేలికైన మంత్రాలు మీకు మరిన్ని చెప్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.